ప్రాపర్టీ వస్తుంది అనుకుంటే అక్కడికి వచ్చి పెద్ద మనుషులు తీసుకెళ్లి కూర్చోబెట్టి ఇది తప్పు రాబు అని చెప్పడానికి అల్లరల్లర చేసి ఇంకెవరొచ్చినా కదల పొజిషన్ అయిపోయారు వాడిని కోర్టుకు తీసుకొచ్చినా లొంగే లాంగ్వేజ్ ఉండదు బాడీకి అవుట్ ఆఫ్ ది కోర్ట్ సెటిల్ చేయాల్సింది అదే అవ్వలేదు అంటున్నాం సార్ పెళ్ళింది లాయర్ లక్కీ కాదు కదా వాణ్ణి తక్కువ అంచనా వేస్తున్నారు ఓహో ఇక్కడ మిమ్మల్ని మీరు ఎక్కువ అంచనా వేసుకుంటున్నారో మాకు అర్థం కాదులే మాకు మాత్రం మ్యాటర్ సెట్ అవ్వాలి నేను మళ్ళీ ప్రశాంతంగా నా సైట్ లో పోసుకోవాలి ఒంటేలు మీరు పోసుకోవడమే కాదు మీ సైట్ లో మీకు ఏం కావాల్సి చేసుకోవచ్చు ఒక్కసారి మా సీనియర్ కేసు టేకప్ చేస్తే ఇంక సూట్ కేసులు సర్దేసుకోవడమే వాళ్ళ మేమా జోకా ఇది జబర్దస్త్ సెట్ కాదు కోపడకండి సార్ ప్లీజ్ మేము తీసుకెళ్లిన వాళ్ళందరూ పోసుకోరు కబురు చెప్పడమే కాని ఎవడు వాళ్ళ పనవలేదు మీ వాడు మిమ్మల్ని పొగిడే విధానం చూస్తుంటే ఇదేదో వర్కౌట్ అయ్యేలా ఉంది ఆ ఫీజు కూడా ఒకసారి అనేసుకుంటే మిమ్మల్ని టెన్షన్ పెట్టి ఫీజు తీసుకున్న ప్లేస్ లో లేరు మీరు ఆహా ఇది ఎక్స్ జస్టిస్ సూర్యనారాయణ గారి ఇల్లు నమస్కారం సూర్యనారాయణ గారు అటు నమస్కారం సార్ బాబు మీరు మన శాంతిగా మధ్యాహ్నం మీటింగ్ రెడీ అయిపోండి ఏంటి ఈ రోజే అవును పరిగెత్తించి పరిగెత్తించి సెటిల్ చేస్తాం ఇంకా ప్రాబ్లం ఏమిటి సార్ ప్రశాంతంగా ఇక్కడే కూర్చుంటాం 내 앞으로는 체육인내

ఆషా గారు ఇది కరెక్ట్ కాదు కదా కరెక్ట్ కాదు ఒక లాయర్ని గిట్ల నిలబెట్టి వాదించుడు తప్పే కదా శిక్ష పడాలి దీన్నే ఆత్మరక్షణ అంటారు మనల్ని చంపడానికి ఎవరైనా వస్తే మనల్ని మనం కాపాడుకోటానికి అవతల కౌన్సిల్ చేసినా ఇలా గాలి ఎగరేసినా ఇలా ఇరగదీస నా పే లేదని ఆత్మరక్షణ యాక్ట్ పేబుల్ సెక్షన్ త్రీ నాట్ టూ త్రీ ట్వంటీ ఫోర్ త్రీ ట్వంటీ ఫైవ్ ఎం లో మెన్షన్ చేసింది నన్ను నేను కాపాడుకోవాలి కదా మీ నుండి నా ప్రాణాలు రక్షించుకోవాలి కదా రా రండి பார்த்திபன் నన్ను కాపాడను సార్ నన్ను రక్షించండి సార్ ఏంటయ్యా చూస్తున్న నువ్వే వాళ్ళు బాగా ఉంది నాకు తెలుసు మీరు ఇలా అంటారని అందుకే సేఫ్ గా విట్నెస్ వీడియో కూడా తీయించా చూడండి ఎస్ సార్ అంత రికార్డెడ్ గా ఉంది అంతేకాదు నువ్వే నన్ను చంపడానికి ఇన్ఫర్మేషన్ ఇచ్చావుగా అది రికార్డ్ చేశా రే బజ్జీ ఎత్రిగా నిన్నే యాడ్ చేయాల్సి ఉంటుందేమో అమ్మని అమ్మ అది కాదు కానీ న్యూమరాలజీ ప్రకారం ఆ నెంబర్ మనకు ఒక్కోటి కాదు కూర్చొని క్లోజ్ చేసుకో అయితే ఇంకెందుకు లేటు పదా

నేను ఒక మ్యాటర్ సెటిల్ చేస్తే బోత్ ది పార్టీస్ హ్యాపీగా నవ్వుతూ ఇంటికి వెళ్ళాలి తన్ను తిన్నా కూడా హలో నీకే రూపాయి ఫీజ్ ఇవ్వట్లేదు అంటే ఈ కర్రోడికి డిప్పగడింగ్ పది పిస్తాలే అంటారేంటి ఇంత కరెక్ట్ గా వచ్చేసేటండి అమ్మ నా కన్నింగ్ క్లైంట్ ఇదా నీ వ్యాపారం వెల్డింగ్ చేసుకునేవాడివా ఈ డార్క్ సర్కిల్స్ కవర్ చేసుకోవడం కోసం ఈ క్లాసులు పెట్టుకొని తిరుగుతున్నావా సరే అయితే వాళ్ళకు పాతిగా నాకు ఫార్చునర్ గిఫ్ట్ ఇచ్చే పది పాతి కావటం ఏంటి అసలు ఏమి లేవు నోటికి ఫార్చునర్ ఏమిటి ఏంటి

పొల్లి పెట్టుకో ఎందుకండి నీకు అలవాటే కదా నిప్పు రవ్వలు పడకుండా నా క్లయింట్ పాషాని సెటిల్మెంట్ కని పిలిచి పానిక్ అటాక్ చేసి పాయింట్ బ్లాంక్ లో గన్ పెట్టి సైన్ చేయించుకున్నందుకు అటెంప్ట్ మర్డర్ సెక్షన్ ఐపీసీ త్రీ నాట్ సెవెన్ ఫైవ్ నాట్ సిక్స్ ఆర్మ్స్ యాక్ట్ ట్వంటీ ఫోర్ కింద నిన్న బొక్కలతో ఆగు నీ మనసులో మాట నేను చెప్తా చెప్పండి ఏమనుకుంటున్నానో చెప్పండి ఎలాంటోడైతే సొసైటీలో ఉండకూడదని మీ నాన్న అనుకుంటున్నాడు అలాంటోడు ఆయన ఇంట్లోనే ఒకడు ఉన్నాడని ఆశ్చర్యపోయేలా ఉన్నా నువ్వు నువ్వేనా కరెక్ట్ క్రిమినల్ లాయర్ అంటే క్రిమినల్స్ లాయర్ అని కొత్త మీనింగ్ వచ్చేలా యాటిట్యూడ్ మార్చిన నువ్వు క్రిమినల్ లాయర్ వేనా కరెక్టే కాదు క్రిమినల్ మెంటాలిటీ ఉన్న లాయర్ పొల్లు పోకుండా మనసులో ఉన్నది మొత్తం చెప్పారు కానీ ఇంకోటి అనుకున్నా మీకు తెలియలే చెప్పు మీరు కేసు ఒప్పుకునే ముందు ఫీజు వద్దు రమ్మంటారు పని అయ్యాక వాడిని వంగ పెట్టి కాపుని బాడీ లాంగ్వేజ్ ఇంతకు మించి అసభ్యంగా ప్రవర్తించేవనుకో అండర్ సెక్షన్ ఫైవ్ నాట్ ఫోర్ ప్రకారం ఇంకో మూడేళ్ళు రేపు పొద్దునే పదింటికి కొత్త కారు తీసుకుని నా ఇంటికి వచ్చేసి సెల్యూట్ కొట్టించుకోవడానికి నేను హీరోని కాదురా నువ్వు సింబాలిక్ చెప్పినా అర్థం చేసుకోలేకపోయావు బాబుకి ఇవ్వండి బాబు ఓకే ఎందుకు ఆయనకు అన్నాడుగా అందుకని చెప్పు అయ్యో మీరు వచ్చిన కార్కి సిందులో ఇరుక్కుపోయా అయ్యో ఇరుక్కుపోలే సార్ మేమే ఇరికించాం బాబుకి గిఫ్ట్ ఏంటి కారా ఎందుకు బాబు ఐదు లక్షల కారు బహుమతి చెప్పరా ఏమండి నూట యాభై రూపాయల బొకేలో ఐదు లక్షల కారు గిఫ్ట్ తీసుకునే రేంజా బాబుది అంగపార ఫార్చునర్ సెవెన్ సీటర్ లెజెండర్ వచ్చేసింది అది కాదురా నేను జడ్జిగా ఉన్నప్పుడు ఎన్నో కేసులు గెలిచినా కూడా చిన్న పెన్ను కూడా గిఫ్ట్ తీసుకోలేదు ఏమండే పెన్నలు పెన్సిల్ ఎరేజర్ లో గవర్నమెంట్ పోల్ స్టేషనరీ ఇస్తుంది కదా దాంతో పోల్చుకుని దీన్ని రే గిఫ్ట్ చిన్నదైనా పెద్దదైనా తీసుకోవడం అలవాటైతే మరో కేసులో మరో గిఫ్ట్ ఎక్స్పెక్ట్ చేస్తాడు మావాడు నాన్నగారు వాడిని చెడగొట్టు నాన్నగారు నాన్నగారు వాళ్ళు ఇచ్చే ఫీజే వద్దన్నప్పుడు గిఫ్ట్ ఎలా ఎక్స్పెక్ట్ చేస్తాను చెప్పండి అయినా మీరు నన్ను నేను తప్పుడు నుండి ఏం చెప్పి పెంచారు అన్యానికి గురైన వాళ్ళని న్యాయ హక్కును చేర్చి న్యాయబద్ధంగా వాళ్ళు ఇచ్చే ఫీజు వెయ్యినోటో పదార్థంతో నెల మొత్తం ఎలా గడపాలని నేను ప్రాక్టీస్ చేస్తుంది కూడా అదే కదా అబ్బో అయినా నిన్న మీకు ఏం చెప్పానయ్యా ఏం చెప్పారండి ఏం చెప్పారు నేను సెటిల్ చేసిన కేసులో మీకు కొన్ని కోట్ల రూపాయలు వచ్చినా కూడా మొత్తం మీరే అనిపించాలి కానీ నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వకూడదని చెప్పానా లేదా చేస్తే ఎంత బాగుండే సార్ అంటే చెప్పలేదు మరి ఆ చెప్పారు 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 ఇప్పుడు ఇలాంటి గిఫ్ట్లు తీసుకొచ్చి మమ్మల్ని టెంప్ట్ చేస్తే అయితే తీసుకెళ్ళిపోమండి తీసుకెళ్ళిపోరా సెక్షన్ ఫైన్ అటు ప్రకారం తీసుకెళ్ళిపోవు సెక్షన్ ఎందుకు ఇప్పుడు ఆ సెక్షన్ ఎందుకు అండి మరి అలా చెప్పకపోతే మా నాన్నని నన్ను ఎలాగైనా ఒప్పించి ఇచ్చి వెళ్తారు కదా ఓ ఒప్పించి ఓ ఇచ్చేళ్తాం ఆ అయ్యా ఇది మీకోసం కాదంటే అయ్యా మాకోసం మా ఆనందం కోసం తీసుకోవాలి అలాగ అలాగే ఈసారి తీసుకుంటున్నాను కదా అని నెక్స్ట్ టైం రేంజ్లో తీసుకొచ్చాం ఫీజే మనం ఏం మాట్లాడుకున్నామో పేపర్ లో రాసుకొని ముగ్గురు ఏనుముతో లేదు సంతకాలు పెట్టి మరీ కొంతే ఓ ఓ ఓకే ఈ బండ్లు కొట్టము మా వల్ల కదా సార్ సార్ ముందు ఈ ఓకే తీసుకోండి సార్ నానా ఇలాంటివన్నీ ముట్టుకోవాలంటే కంపరంగా ఉంది కళ్ళకు గంతాలు కట్టున్న న్యాయదేవత ముందు మీరు న్యాయమైన తీర్పులు ఎలా ఇచ్చేవారో అలాగే కళ్ళు మూసుకొని న్యాయబద్ధంగా వీళ్ళు ఇస్తున్న కీస్ తీసుకుంటాను తీసుకోండి తీసుకోండి వాళ్ళు సాటిస్ఫై అవుతారు